Y S Jagan కు ముందు నుయ్యి వెనక గొయ్యి. పూర్తిగా ఢిల్లీ ప్లాన్ ఫెయిల్ అయిందా? జగన్ అనుకున్నదొకటి, అక్కడ జరిగింది మరొకటి. bjp సపోర్ట్ పూర్తిగా పోయినట్లేనా? మధ్యలో షర్మిల పరిస్థితి ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంతంగా పార్టీ పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అఖండ మెజారిటీతో గెలుపొంది సీఎం కూడా అయ్యాడు. అయితే అప్పటి వాక్చాతుర్యం అంతా ఏమైపోయిందో, అప్పటి డేరింగ్నెస్ అంతా ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. కానీ జగన్ ఏం చేసినా అది ట్రోలింగ్ మెటీరియల్ అయిపోతుంది. అసలు మన టాపిక్ గురించి మాట్లాడుకునే ముందు ఒక్కసారి ఈ వీడియో చూడండి.
Party workers and supporters being targeted. Are you also scared for yourself and your family?
And because and and because and because he is not in a position to implement these schemes, what is what is promised in the manifesto, he does not want people to protest. He does not people he does not want people to come onto the streets. And to create a fear psychosis in every mind, he is resorting to all these kind of acts.
అక్కడ జగన్ అడిగిందేంటి, ఆయన చెబుతుందేంటి? ఆవు వ్యాసంలా తాను బట్టి బట్టిందే చెప్తా అంటే ఎలా కుదురుతుంది? మీరు కూడా ఈ అటాక్స్కి భయపడుతున్నారా అంటే చంద్రబాబు స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాడు అని అంటున్నాడేంటి ఈయన? జగన్ గురించి అంటే మనకి తెలుసు, ఆయన మాట్లాడితే ఎలా ఉంటుందో మనకు ఒక ఐడియా ఉంది. ఇప్పుడు ఈ దెబ్బతో నేషనల్ మీడియాకి కూడా ఒక క్లారిటీ వచ్చేసింది. సరే, ఇదంతా పక్కన పెట్టేద్దాం. అసలు జగన్ ఢిల్లీ ఎందుకు వెళ్ళినట్లు? ఆంధ్రప్రదేశ్లో ఆయన జరుగుతున్నాయి అనుకుంటున్న హత్య రాజకీయాలను నేషనల్ మీడియా ముందు పెట్టడానికి, దేశం మొత్తం తెలిసేలా చేయడానికి. దీనికి సరిగ్గా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్న సమయాన్నే ఎంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలా తెలివైన పని అనుకున్నాడు. అయితే ఎవరు వదిలినా చెల్లెలు మాత్రం అస్సలు వదలదు కదా, ఆమె ఏకి పారేసింది. ఓకే, జగన్ ఢిల్లీ వెళ్ళాడు. తనతో కలిసి రమ్మని అన్ని పార్టీలకు కబురు పంపాడు. ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న హత్య రాజకీయాలను నేషనల్ మీడియా ముందు పెట్టడానికి మిగతా పార్టీలతో పనేంటి అంటే ఆయన పులివెందుల పులి సింగిల్గానే వస్తుంది కదా, మరి ఎందుకు కబురు పెట్టినట్లు? సరే, అది కూడా ఒప్పేసుకుందాం, కబురు పంపారులే అనుకుందాం. bjp అంటే పడని పార్టీలన్నీ కూడా ఇప్పుడు జగన్కి మద్దతు తెలపటానికి వచ్చాయి, ఒక్క కాంగ్రెస్ తప్ప. టీఎంసీ, డిఎంకే, ఎస్పీ, ఆప్ వంటి డజన్కి పైగా పార్టీలు జగన్కి మద్దతు ఇవ్వటానికి ముందుకొచ్చాయి. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ స్వయంగా ఈ ధర్నాకి రాగా మిగతా పార్టీలు తమ నేతలను పంపి సంఘీభావం తెలిపాయి. ఇంతమంది నేతలు ఈ ధర్నాకి వస్తున్నట్లు ysrcp ఎక్కడా ప్రచారం చేసుకోలేదే. అయితే ఇంత హడావుడి కూడా కేవలం ధర్నా కోసమే అంటే ఎవ్వరూ నమ్మరు. జగన్ అడుగులు ఐఎన్డిఐ కూటమి వైపు పడుతున్నాయా అంటే అవుననే సమాధానమే వస్తుంది. ఈ ధర్నాకి వచ్చిన జాతీయ నాయకులందరూ జగన్ను ఐఎన్డిఐ కూటమిలో భాగస్వామి అవ్వాల్సిందిగా ఆహ్వానించారు. అయితే జగన్ పార్టీ పెట్టిందే కాంగ్రెస్కు వ్యతిరేకంగా. అలాంటిది ఇప్పుడు కాంగ్రెస్ కూటమిలో జగన్ కలుస్తారా అంటే దానికి ఇప్పుడు సమాధానం లేకపోవచ్చు, కానీ అటు సైడు అడుగులైతే పడుతున్నాయి అనేది క్లారిటీగా అర్థమవుతుంది. జాతీయ స్థాయిలో మద్దతు కూడగట్టుకోవటం వరకు బాగానే ఉంది, కానీ దీనివల్ల ఇప్పుడు జగన్ బీజేపీకి దూరమయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుండి YSRCP బీజేపీతో అనధికార పొత్తులో ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. బీజేపీకి అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో ఏ అవసరం వచ్చినా కానీ వాళ్ళు ఇంకా అడగక ముందే జగన్ వాళ్ళకి సపోర్ట్ చేశాడు. తనకు పాతిక మంది ఎంపీలనిస్తే కేంద్రం మెడలు వంచుతానన్న జగన్ మెడలు వంచడం సంగతి పక్కన పెట్టి వాళ్ళ చిటికెన వేలును సైతం టచ్ చేయలేకపోయాడు. ఇప్పుడు అధికారం లేదు, ఎంపీల బలం కూడా లేదు. పైగా bjp పొత్తులో ఉంది తెలుగుదేశం జనసేనతో. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం విషయంలో bjp వైఖరి అందరికీ తెలుసు. పొత్తుపై అంత సుముఖంగా లేదు. పవన్ కళ్యాణ్ కూడా వద్దని వారించింది. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ఈ పొత్తు విషయంలో సీరియస్గా ఉండి మూడు పార్టీలు ఎన్నికలకి కలిసి వెళ్లేలా వ్యూహరచన చేశాడు. అది అద్భుతమైన ఫలితాలనిచ్చింది. సెంట్రల్లో బీజేపీకి తెలుగుదేశం మద్దతు అనివార్యమైంది కూడా. ఇప్పుడు టీడీపీ చెప్పింది bjp వింటుంది. ఇలాంటి పరిస్థితుల్లో YSRCP ఇంకా బీజేపీకి మద్దతుగా ఉండటంలో అర్థం లేదు. పైగా ఫలితాల తర్వాత bjp వైఖరి మారింది. ఇన్నాళ్ళు జగన్ ఎప్పుడు అడిగితే అప్పుడు bjp అధిష్టానం అపాయింట్మెంట్లు ఇచ్చింది. కానీ తొలిసారి ధర్నా తర్వాత జగన్ మోదీని కలవాలని అనుకున్నారు. కానీ అది జరగలేదు. మోదీ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దీంతో బీజేపీని పట్టుకొని వేలాడలేను అని జగన్కు తత్వం బోధపడింది. వీటన్నింటినీ ఆలోచించుకొని జగన్ ఐఎన్డీఏ అలయన్స్తో అడుగులు వేసినా ఆశ్చర్యం లేదు. ఇదే కనుక జరిగితే జగన్కి ముందు నుయ్యి వెనుక గొయ్యి వంటి పరిస్థితి. కాంగ్రెస్తో వ్యతిరేకంగా పుట్టిన పార్టీని కాంగ్రెస్కు మద్దతుగా నడపాల్సి ఉంటుంది. పార్లమెంటులో బీజేపీని వ్యతిరేకించాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా bjp పెద్దలకు ఆగ్రహం తెప్పిస్తోంది. ఇప్పటికే ఐఎన్డీఏ కూటమి సభ్యులతో కలిసి బీజేపీకి పూర్తిగా దూరమైపోయాడు జగన్. ఐఎన్డీఏ కూటమి మద్దతు తెలిపితే ఖచ్చితంగా బీజేపీని వ్యతిరేకించాలి. ఒకవేళ బీజేపీని వ్యతిరేకించకపోతే ఐఎన్డీఏ కూటమి సభ్యులు ఇక ఎప్పటికీ జగన్ను నమ్మరు. ఇలా పూర్తిగా సంకట స్థితిలో పడ్డాడు మన జగనన్న. ఫైనల్గా అటు ఐఎన్డీఏ కూటమికి ఇటు బీజేపీకి కాకుండా పోయే ప్రమాదం లేకపోలేదు. మరి బీజేపీకి దూరం అయ్యాడంటే మళ్లీ వాళ్ళు ఈయనపై ఉన్న పాత కేసులని తవ్వటం మొదలు పెడతారు. దానివల్ల ఈయన అరెస్ట్ అవ్వటం కూడా ఖాయమని చెప్పాలి. మరి ఈ పని జగన్మోహన్ రెడ్డి చేస్తాడా? ఈ మొత్తం ఎపిసోడ్ను జగన్ చెల్లెలు షర్మిల కూడా నిశితంగా పరిశీలిస్తుండొచ్చు. ఎందుకంటే ఐఎన్డీఏ కూటమితో కలిసి వెళ్లాలని నిర్ణయించుకుంటే షర్మిల జగన్ కలిసి పనిచేయాలి. ఆహా, ఊహిస్తుంటేనే భలే ఎగ్జైటింగ్గా ఉంది కదా. జగన్ ఏ పాయింట్ మీద దొరుకుతాడా, ఉతికి ఆరేద్దామా అని ఎదురు చూస్తున్న షర్మిలకు ఇది కొంచెం ఇబ్బందికర పరిణామమే అని చెప్పాలి. సో మొత్తానికి jagan delhi tour తనకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది అనుకుని పెద్ద ప్లానే వేశాడు. కానీ అది అన్ని విధాలా ఫెయిల్ అయింది. అటు bjpకి పూర్తిగా దూరమయ్యే పరిస్థితి. దీనివల్ల మళ్ళీ తన కేసులు బయటకు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఇటు ఐఎన్డీఏ కూటమితో వెళ్ళలేని దుస్థితి. ఎంత కష్టం వచ్చింది జగనన్న నీకు. మరి మీకేమనిపిస్తుంది? ఇప్పుడు జగన్ పరిస్థితి ఏంటి? bjpతో ఉంటాడా, ఐఎన్డీఏతో ఉంటాడా? ఒకవేళ bjpతో ఉంటే ఆయన పరిస్థితి ఏంటి? ఐఎన్డీఏతో ఉంటే షర్మిలతో కలిసి వెళ్ళగలడా? అసలు మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.